హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాను. మరి విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకునే దానికి నేను ఈరోజు హైదరాబాద్ రావడం జరిగింది. మరి అతన్ని కలిసి కొన్ని విషయాలు మాట్లాడి, మరి తనతో నేను కొన్ని మాట్లాడాలని, తనతో కొన్ని షేర్ చేసుకోవాలని ఈరోజు నేను హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర రావడం జరిగింది. తను కృష్ణకాంత్ పార్క్లో ఉంటారని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. మరి నేను కృష్ణకాంత్ పార్క్ అయితే వచ్చేసాను. బ్యాక్గ్రౌండ్లో చూడండి.
సరే సరేరా.
హాయ్ bezawada krishna గారు.
హాయ్ బాబాయ్, ఏంటి ఇక్కడ సడన్ గా?
సడన్ గా అంటే విజయవాడలో దోలాడి దోలాడి నువ్వు కనపడకపోతే హైదరాబాద్ రావాల్సి వచ్చింది నీకోసం.
ఓయమ్మ, ఎందుకు బాబాయ్ అంత పని?
అంత పని అంటే ఒకప్పుడు విజయవాడలో శాసించి ఇప్పుడు హైదరాబాద్లో రాణిస్తున్నావు. ఇది ఎలా సాధ్యపడుతుందో మాకు అర్థం కావట్లేదు.
ఏముంది బాబాయ్, టాలెంట్ ఎవడప్ప సొత్తు కాదుగా. టాలెంట్ ఉంటే ఎక్కడైనా ఏదైనా చేసేవాడు.
టాలెంట్ వేరు, కానీ డబుల్ టాలెంట్ వేరు.
అదేంటి బాబాయ్ అంత మాట అన్నావు?
మరి అంతేగా, మీరు ఒకప్పుడు YouTube ఛానల్లో మిలియన్లోకి YouTube ఛానల్ తీసుకెళ్ళి దాన్ని మానిటైజ్ చేసి దాంట్లో YouTube నుంచి కూడా కొంత మీరు ఆ ధనాన్ని అంతా కూడా కొంత తిన్నారు. మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకు కూడా మీరు అమ్ముకోవటం జరిగింది. మళ్ళీ హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో కూడా ఒక YouTube ఛానల్ను ఓపెన్ చేసి మళ్ళీ దాన్ని కూడా మానిటైజ్ చేసుకొని ఈరోజు మళ్ళీ YouTube నుంచి కూడా మీరు కొంత డబ్బు సంపాదించుకున్నారు. ఇది ఎలా సాధ్యపడుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
వీడియోలు ఇప్పుడు జనాలకి కావాల్సిన కంటెంట్ అంటే జనాలు ఏమి ఇష్టపడుతున్నారు, ఏ కంటెంట్ మీద జనాలు బాగా చూస్తున్నారు అన్న కాన్సెప్ట్ మీరు ముందుకెళ్ళిపోతే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ చేయొచ్చు.
ఇప్పుడు నేను ఎంత బాగా చేసినా నాకు సాధ్యపడలేదు. అంటే నువ్వు ఒక కుర్రోడిగా నిన్ను జనం అందరూ కూడా ఆకర్షిస్తున్నారా, లేకపోతే నన్ను ఒక యువకుడు పెద్ద వయసు లాగా నన్ను ఆకర్షించలేకపోతున్నారా అనేది నా డౌట్.
అదేం లేదు బాబాయ్, ఇప్పుడు ఒక కాన్సెప్ట్ తీసుకుంటే అది జనాలకి నచ్చేటట్టు ఉంటే కంపల్సరీ ఎవరైనా ముసలోళ్ళు కాదు ఎవరైనా సరే కంపల్సరీ లైక్ కొడతారు, షేర్ కొడతారు.
లేదు, నేను చాలా బాగా నా వీడియోస్ అన్ని కూడా వైరల్ అవుతున్నాయి బాగా. ఇప్పుడు షార్ట్స్ అయితే కొన్ని టెన్ కే, టూ కే, అలాగే ఫోర్ కే, అలాగే థర్టీన్ కే, ఫిఫ్టీన్ కే కూడా వెళ్ళింది మన వీడియోలు.
ఉమ్, మనం
కానీ మీరు ఈ మధ్య కాలంలో మళ్ళీ ఒక YouTube ఛానల్ ఓపెన్ చేసి దాన్ని కూడా మానిటైజ్ చేసేసారు. నాకు ఎలా ఏమన్నా మీ ఆ ట్రిక్స్ ఏంటో నాకు కూడా చెప్పొచ్చు కదా.
ట్రిక్స్ అంటే ఏముండదు. ఐడెంటిటీస్కి ఏంటంటే మనం హ్యాష్ ట్యాగ్స్ అందరూ అనుకునేది ఏంటంటే హ్యాష్ ట్యాగ్స్ అందరూ కూడా ఫాలో చేయాలనుకుంటారు. హ్యాష్ ట్యాగ్స్ ఎప్పుడు కూడా ఫాలో చేయకూడదు. మనం చేసే కంటెంట్ ఏదైతే ఉందో దాంట్లో ఒక చిన్న బిట్ తీసుకొని ఆ పదం అక్కడ యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది, మనం అడుక్కుంటా వెళ్ళాం. సో ఆ ఆ కాన్సెప్ట్ మనం అక్కడ టైపింగ్ ఏం చేయాలంటే బాగా ఆకలిగా ఉందిరా అన్న టైప్ చేసి పెట్టేసి బాండింగ్ video వదిలేయటమే.
ఓకే,
సో ఆ బాగా ఆకలిగా ఉందిరా అన్న ఆ తమ్మేలు చూసుకొని ఆ video అన్నది క్లిక్ చేస్తారు.
సరే, ఇప్పుడు కొత్తగా పెట్టే యూట్యూబర్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సరే,
అసలు ఇప్పుడు కొత్తగా YouTube ఛానల్ చాలా మంది ఓపెన్ చేస్తారు. నేను కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను YouTube ఛానల్ చేసి. కానీ ఎందుకో నా YouTube ఛానల్ మానిటైజ్ అవ్వలేదు. నువ్వు రెండు ఛానల్ మానిటైజ్ చేసావు, అమ్మేసావు. మరి అది ఏదంటారు చూడు, యువకుల్లో ఉండే లక్షణాలు అలాగేమన్నా ఆ రక్తం అనేది పరుగులు పెడుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
అలా కాన్సెప్ట్ అదేం లేదు బాబాయ్, కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు జనాలు అందరూ కూడా ఫ్రాంక్ వీడియోలు బాగా ఇష్టపడుతున్నారు. సో ఇప్పుడు నేను కొత్త ఛానల్స్ పెట్టినవి కూడా ఫ్రాంక్ వీడియోలో చేస్తున్నాను లేడీస్.
ఓకే.
సో తొందరగా మోనిటేషన్ అయిపోయినాయి. అంటే ఒక ఛానల్ ఒక వీడియోతోనే మోనిటేషన్ అయిపోయింది. ఎట్లా అంటే ఆ ఓయోతో ఆంటీతో అన్న ఒక తమ్మేలు పెట్టాను, ఆ ఒక్క పదిహేను నిమిషాల video వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అది.
ఓకే.
సో ఏంటంటే ఆ కాన్సెప్ట్ బట్టి తమ్మేలు ఆకట్టుకుంటుంది జనాల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే video క్లారిటీ చూసుకుంటుంది, ఫోనా కెమెరా అని కాదు, ఎడిటింగ్లో ఉంటుంది, తమ్మేల్లో ఉంటుంది, నువ్వు ఇచ్చే హ్యాష్ ట్యాగ్స్ లోపల హ్యాష్ ట్యాగ్స్తో ఉంటుంది.
ఓకే.
ప్రతిది కూడా పక్కా పిన్ టు పిన్ ఫాలో అవ్వాలి, చంటి పిల్లల్ని కాపాడుకున్నట్టు కాపాడుకోవాలి YouTube ఛానల్ని. సో ఇంకోటి ఏంటంటే కొంతమంది ఒకళ్ళు పైకి వస్తున్నారంటే కంపల్సరీ రిపోర్ట్లు కొడతారు, స్ట్రైక్స్ చేస్తారు. సో ఎవరైతే మ్యూజిక్లు నువ్వు వాడకుండా సొంతంగా తీసుకొని నువ్వు దానికి కరెక్ట్గా పెట్టుకున్నావా పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతావు.
ఓకే.
అది
ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే మేము రానున్న రోజుల్లో మరి ఎలాంటి కంటెంట్ తీసుకొని చేయాలి, మరి మేము జనానికి ఎలాగా మేము కంటెంట్ అందించాలన్నది మీలాంటి వాళ్ళ సలహాలు తీసుకుని మేము ముందుకెళ్దాం అనుకుంటున్నాను. నాకు మీరు చెప్పబోయే సలహా ఏంటనేది కొంచెం చెప్తారా?
నేను ఒకటే చెప్తా బాబాయ్, ఇప్పుడు నీ దగ్గర ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో కూడా ఓన్ వాయిస్తో కాన్సెప్ట్లు తీసుకో.
ఓకే.
అంటే ఎట్లా అంటే రోజు మన ఇంట్లో జరిగే విషయాలే, ఒక పాల ప్యాకెట్ గురించే కానీ, ఒక ఫుడ్ దగ్గరే కానీ, నిద్ర దగ్గరే కానీ, మనకి వచ్చే కళల గురించి కానీ, అవన్నీ కూడా ఒక రీల్స్ రూపంలో సిక్స్టీ సెకండ్స్ రీల్స్ పెట్టి ఒక పార్ట్ వన్ పార్ట్ టూ అలా సిరీస్ లాగా చేసుకుంటూ ఉండు, కంపల్సరీ సక్సెస్ అయితే ఉంటుంది.
యాడ్ చేసుకోమంటారు. ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు ఎలా ఉంది హైదరాబాద్లో?
సూపర్,
నేను కూడా హైదరాబాద్ వచ్చాను, నిన్ను చూసి ఆ Krishna పోయి హైదరాబాద్లో ఉన్నప్పుడు మనం కూడా ఆయనతో పాటు ఆయన మన సలహాలు ఆయన సలహాలు సూచనల మేరకు నేను కూడా హైదరాబాద్లో రావడం జరిగింది. మరి మాకు కూడా మీరు సపోర్ట్ చేయాలి.
హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది సోషల్ మీడియాలో, అందరికీ ఉంటుంది. కొత్తగా పెట్టుకున్న YouTube ఛానల్కి అసలు ఇంకా ఫుల్గా సపోర్ట్ ఇస్తున్నా. ఇప్పుడు కొత్తగా ఇన్స్టాగ్రామ్లో కూడా తక్కువ ఫాలోవర్స్ వాళ్ళకి కూడా నేను మోనిటేషన్ ఆన్ చేసి వాళ్ళకి కొలాబరేషన్ ఆన్ చేయడం కూడా జరిగింది.
ఓకే.
సో చూడాలి, మీరు చేసే కాన్సెప్ట్ బట్టి జనాలు ఆకట్టుకోవాలి మీరే.
ఏదేమైనా ఏదేమైనా మీలాంటి వాళ్ళు సపోర్ట్ మాకు కావాలి.
తప్పకుండా బాబాయ్,
అందరికి కూడా చాలా హెల్ప్ చేస్తారు మీరు. నేను కూడా నాకు ఎంతో హెల్ప్ చేసిన బెస్ట్ వ్యక్తుల్లో మీరు ఒకళ్ళు అనమాట. ఎందుకంటే ఈ విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా మాకు చాలా హెల్ప్ చేశారు మీరు. Thank you, thank you so much Krishna గారు.
thank you.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా Bezawada Krishna, Bezawada Krishna, YouTube on చేసినా, ఫేస్బుక్ ఆన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినా, మోజీ యాప్ ఆన్ చేసినా, ఆల్ సోషల్ మీడియా ఏది ఆన్ చేసినా bezawada Krishna, bezawada Krishna. ఇది ఎలా ఎలా సాధ్యపడుతుంది?
ఎలా ఎలా సాధ్యపడుతుందంటే బాబాయ్, ఒక పాయింట్ ఏదైనా సరే మనం సబ్జెక్ట్ మాట్లాడతాం.
నాకు అర్థం కావట్లేదు.
సో మాట్లాడేది అది కరెక్ట్గా ఉంటే జనాలు మనల్ని ఇష్టపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
మనం YouTube లో చేసే కంటెంట్లే కానీ, మోజులు చేసే ఫ్రాంక్ వీడియోసే కానీ, కామెడీ వీడియోసే కానీ, ఏదైనా సరే జనాలకి నచ్చితే వాళ్ళు ఆటోమేటిక్గా లైక్ కొడతారు మనకి.
హ్మ్.
మనం షేరు అడుక్కునే దానికంటే వాళ్ళకి నచ్చితే ఇంకా వంద షేర్లు ఎక్స్ట్రా అవుతాయి. ఈ వీడియోని షేర్ చేయండి పది మందికి అన్నాం అనుకో, అది పది మందితో అయిపోద్ది. అదే కాన్సెప్ట్ ఆయనకి నచ్చింది అనుకో, ఆ పది మంది వంద మంది అవుతారుగా. ఆ టెక్నిక్ ఫాలో అవ్వండి అంతే.
ఓకే. అంటే మనం షేర్ చేయమనే కాడికి కూడా జనానికి మంచి కంటెంట్ అందిస్తే ఆటోమేటిక్‌గా అదే షేర్ అవుతదంటారు.
అదే షేర్లు అవుతాయి.
హ్మ్.
ఇంకొకటి, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఫాలో చేయండి, షేర్ చేయండి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడుక్కోకూడదు.
ఇప్పుడు మీరు ఎంతో మందిని సెలబ్రిటీని కలిసారు. మీరు సెలబ్రిటీని కలిసిన వాళ్ళలో మీకు బెస్ట్‌గా, మీకు హార్ట్‌గా ఎవరు దగ్గరగా ఉన్నారు?
సుధీర్ అన్న,
సుధీర్ గారు. మరి ఆయన
సుధీర్ అన్న జబర్దస్త్, రష్మి మేడం, సుధీర్ అన్న. ఆయన తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా?
సుడిగాలి సుధీర్ గారు. మీరు అలా చెప్పాలి మీరు. సుధీర్ అన్న అంటే అది చానా లేకూడదు. సుడిగాలి సుధీర్ అది అహా!
అది మీకు తెలుసు. నేను ఇలా ఫ్రెండ్లీగా సుధీర్ అన్న అని పిలుచుకుంటా.
లేదు. ఇప్పుడు సుడిగాలి సుధీర్ గారు అంటేనే ప్రతి ఒక్కరికి తెలుసు. సుధీర్ అంటే చాలా మంది సుధీర్‌లున్నారు.
ఓకే,
ఆహ్, అది జనానికి మీరు క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే సుడిగాలి సుధీర్ అంటే ఆయన ఒక ఫేమస్. ఆయన ఎంతో కష్టాలు కష్టాల నుంచి పైకొచ్చిన వ్యక్తి.
అవును.
ఆయన ఇప్పుడు హీరోలకు గాని, లేదా కామెడీ చేసే వాళ్ళకి గాని, ఏ మరి ఈరోజు ఆయన ఒక స్థాయిలో నిలబడ్డాడంటే ఆయన వెనక ఎంతో మంది కష్టం ఉంది. ఆయన కష్టం ఉంది. అలాగే ఆయన ఎంతో మంది అభిమానించిన జనాలున్నారు. మరి ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉన్నారంటే ఎంతో మంది ప్రజలు అభిమానిస్తేనే ఈరోజు ఆ స్థాయిలో నిలబడగలిగారు.
ఎంతో మందికి అవకాశాలు కూడా ఇప్పించాడు అన్న.
ఆ!
నువ్వు పనికి రావురా ఇండస్ట్రీకి అన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇండస్ట్రీలో నిలబెట్టాడు సుధీర్ అన్న.
సుడిగాలి సుధీర్ గారు. హ్మ్. వాళ్ళ మామగారు చాలా చెప్తా ఉంటాడు. మొన్న నాకు విజయవాడలో కలిసారు. ఆయన కూడా చాలా మ్యాజిక్‌లు చేస్తా ఉంటాడు. స్టేజీ పర్ఫార్మెన్స్ నుంచి ఈరోజు ఆహ్, జబర్దస్త్ స్టేజీకి ఎదిగాడు మా అల్లుడు అని చెప్పేసి మొన్న చాలా బాగా అయితే మాకు వాళ్ళ మామయ్య మేనమామ గారంట. ఆయన చెప్పారు. మనకు కలిసారు. ఇంకొక విషయం మిమ్మల్ని అడగదలుచుకున్నాను సూటిగా. ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు ఏమేమి మూవీస్ చేశారు? మీరు ఎలాంటి కాన్సెప్ట్ జనానికి అందించారు మూవీస్‌లో?
మూవీస్లో నేను కొన్ని మూవీస్లో చేశాను. కామెడీ రోల్ కొన్ని మూవీస్లో చేశా. ఆ కొన్ని మూవీస్లో హీరోయిన్ ఫ్రెండ్ రోల్ చేసిన. ఇప్పుడు రేపు వచ్చే సినిమాలో అయితే అది మొత్తం మూవీ అంతా కూడా కనపడతాను నేను.
ఏ మూవీ అది?
రారా పోదాం.
రారా పోదాం. హుహు. హీరో ఎవరు?
హీరో కొత్త వాళ్ళు, అందరూ కొత్త వాళ్ళే మొత్తం.
ఆ!
సో ఆ మూవీలో మాత్రం మంచి క్యారెక్టర్ అయితే నాకు ఇచ్చారు, చాలా బాగుంటుంది కూడా.
ఓకే.
అది
ఇప్పుడు మీరు <clears throat> మనోళ్ళు సోషల్ మీడియాలో చాలా మందితో మీరు యాక్ట్ చేశారు. ఆ! చాలా మందితో ఇప్పుడు మన గర్ల్స్ ఉన్నారు కదా!
లేడీస్
ఆ! సో, లేడీస్. ఇప్పుడు లేడీస్ ఉన్నారు కదా! లేడీస్‌తో కూడా మీరు చాలా వీడియోలు మంచి మంచి వీడియోలు చేశారు. వీటిల్లో మీ వై వీడియోలు వైరల్ అయిన వీడియోలు ఏమున్నాయి?
వీడియోలు వైరల్ అయిన ప్రతి video వైరల్ అయిన వీడియోనే.
ఆ!
యాజ్ అ బెటర్ video ఏంటి అంటే జబర్దస్త్ మేడం గారితో చేసింది ఫ్రాంక్ video, అది మాత్రం బాగా వైరల్ అయింది.
ఓకే. ఆమె పేరు చెప్పగలుగుతారా?
పేరు చెప్తే ఇంక మళ్ళీ వేసుకుంటారు. సో ఆ video కూడా ప్రైవేట్లో పెడతాం జరిగింది.
<chuckles> అవునా?
సో వద్దు ఇంకా.
ఓకే. ఏదేమైనా మీరు మరి ఇలా అందరికి గూడా చాలా ఆహ్, స్ఫూర్తిగా మీరు నిలబడి అందరికి సోషల్ మీడియాలో మంచి మంచి కంటెంట్ ఏంటో అందరికి తెలియపరుస్తూ, మరి హ్యాష్ ట్యాగ్‌లు ఎలా కలపాలి, మరి ముందు రోజుల్లో వీడియోస్ ఎలా చేయాలి అనే దానికి మీరు ఒక యువతరానికి స్ఫూర్తిగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
Thank you thank you.
మీరు ఇలాగే గాకుండా ఈ షార్ట్ వీడియోలే గాకుండా మీరొక ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌లో ఆహ్, మీరేదన్నా పెట్టుకొని కూర్చొని మీరు అందరికి గూడా ఒక సందేశాన్ని ఇవ్వాలని నేనైతే కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆహ్, చాలామంది కొంతమంది YouTube గురించి చాలామంది చెప్తా ఉంటారు. ఏమని ఇలా చేయండి, అలా చేయండి. మరి కొత్తగా అప్‌డేట్ వచ్చినప్పుడు YouTube లో ఆహ్, ఇదిగో ఇలా ఫాలో అవ్వండి, ఈ ట్రిప్స్ ఫాలో అవ్వండి అని చెప్పి చాలా మంది చెప్తూ జరుగుతా ఉంది. మీరు కూడా అలా చెప్పాలని నేను కోరుకు కోరుకుంటా ఉన్నా.
అంటే ఇప్పుడు YouTube టెక్కర్స్ ఏంటంటే, సో వాళ్ళ గురించి కూడా చిన్న చెప్తాను. YouTube టెక్కర్స్ ఏంటంటే YouTube గురించి చెప్తారు, సో చెప్పరని కాదు. అది మెయిన్ పాయింట్ ఏదైతే ఆప్షన్ ఉందో అది అది చూపిరు, అది నొక్కేస్తారు. కానీ మనకి ఇక్కడ ఆప్షన్ చూపిరు. సో YouTube టెక్కర్లో ఉన్న సీక్రెట్ అదే.
హ్మ్.
సో అది
video ఎండింగ్ దాకా మాత్రం వాళ్ళు ఏ చె చెప్తానే ఉంటారు గానీ దాన్ని
ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. ఆ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ అయితే అందులో చూపిరు, ఎమ్మటే స్పీడ్
చూపియరు. వెండింగ్ ఎండింగ్‌లో చూపిస్తారు ఏమన్నా చూపిస్తే.
అంతే.
అంతే.
ఎందుకంటే ఆ video జనాలకి రీచింగ్ చివరి దాకా చూస్తారు అన్న ఒక పాయింట్ ఆడతారు వాళ్ళు.
ఓకే. ఇంక మరి ఇంకేంటి సంగతి మరి?
చెప్పాలి బాబాయ్, నువ్వు సడన్గా ఇక్కడ ఈ పార్క్లో చూస్తే నాకు నిజంగా చాలా ఏం మాటలు రావట్లా.
సడెన్‌గా అంటే ఇప్పుడు సడెన్‌గా అంటే నేను నిన్ను నేను ఎలా పట్టుకున్నానో చెప్పనా? జీపీఎస్ ద్వారా నిన్ను కనుగొన్నా ఈరోజు.
ఓయమ్మో. ఆ
టెక్నాలజీ ఉపయోగించాను. ఈరోజు నేను ఇక్కడ నువ్వు కృష్ణకాంత్ పార్క్‌లో ఉంటావని, హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ అంటే బెజవాడ Krishna కు ఒక పుట్టిన గడ్డని నాకు అర్థమైపోయింది.
ఆ
<chuckles> ఏ అందుకోసమని నేను ఆహ్, జీపీఆర్ఎస్ ద్వారా నీ కాడికి రాంగానే ఇక్కడ కూర్చొని ఉన్నారు మీరు. అబ్బో! ఈడ మా bezawada krishna ఉన్నాడని చెప్పేసి రావడం జరిగింది. ఏదేమైనా మనం ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
తప్ప తప్పకుండా బాబాయ్, తప్పకుండా నీకు సోషల్ మీడియా కంపల్సరీ సపోర్ట్ ఇంకా ఉంటుంది. నీకు తొందరలోనే ఈ ఛానల్ కూడా మోనిటేషన్ అయిపోద్ది compulsory.
Thank you.
YouTube channel నుంచి నువ్వు డబ్బులు తీసుకుని పది మందికి భోజనం పెట్టే రోజు దగ్గరలోనే ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అబ్బా! Thank you.